తల్లి లేకపోతే అయ్యో నేను నా పుట్టినరోజు మా అమ్మ అంత ప్రేమగా నిర్వర్తించేది, నాకు తలస్నానం చేయించేది, గోరు చుట్టు వేసినా కూడా అమ్మ వద్దంటున్నా కూడా మధుర పదార్థం వండి తెచ్చి నాకు తినిపించేది, మా అమ్మ లేదు కదా అని నువ్వు బెంగ పెట్టుకోక్కర్లేదు. నువ్వు గోవు దగ్గరికి వెళ్ళి గోవుకి ప్రదక్షిణం చేసి నమస్కారం చేస్తే ఆ రోజున మీ అమ్మగారికి నమస్కారం చేసినట్లే. నువ్వు ఆ రోజున గుక్కెడు ఆవు పాలు త్రాగితే ఆ తాగిన ఆవు పాలు అమ్మ నీకు పెట్టినటువంటి మధుర పదార్థంతో సమానమే. మీ అమ్మ ఎక్కడికి వెళ్ళలేదు, మీ అమ్మ గోమాత యందు ఉన్నది. నువ్వు గోమాత దగ్గరికి వెళ్ళి గోమాతకి నమస్కారం చేయడం అమ్మకి చేసిన నమస్కారమే. మాతర సర్వభూతానాం, తల్లి లేని పసిపిల్లలకు కూడా ఆవు పాలిస్తూ.